హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిమ్మల్ని మోసం చేసే అబ్బాయి లక్షణాలు ఎలా ఉంటాయో వాళ్ళ గురించి చెప్తాను, ముందు జాగ్రత్తగా తెలుసుకోండి. మిమ్మల్ని మోసం చేసే అబ్బాయి లక్షణాలు ఎలా ఉంటాయి అవి ఏంటో ఇప్పుడే ముందు జాగ్రత్తగా తెలుసుకోండి. అవి ఏంటంటే, మొదటిగా వాళ్ళు ఎలా ఉంటారో చెప్తాను, దాన్ని బట్టి మీరు తెలుసుకోండి. మొదటిది, మీ నుండి మీ నుండి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు. అంటే గిఫ్ట్స్, డబ్బులు ఇలాంటివి అనమాట. ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. రెండోది, మీ గురించి మీ అవసరాల గురించి ఆలోచించరు. మీతో మాట్లాడడానికి టైం ఇవ్వరు. ఏదో ఒక పని ఉందని ఇంకేదో కారణాలు చెప్తారు. మూడోది, మీ గురించి కేర్ చేయరు. వాళ్ళ స్వార్థం మాత్రమే చూసుకుంటారు. మీ మాటలు విన్నట్టు ఉంటారు కానీ వినరు, నటిస్తారు. నాలుగోది, మీరంటే నిజంగా ప్రేమ ఉంటే, పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే ధైర్యంగా ఇంట్లో వాళ్ళకి, కుటుంబ సభ్యులకి పరిచయం చేస్తారు. రహస్యంగా ఉంచరు. పెళ్ళికి ముందే తప్పు చేయాలని బలవంతం చేస్తారు. మిమ్మల్ని అలా చూడాలని ఉంది, ఇలా చూడాలని ఉందని చెడు ఉద్దేశంతో ఫొటోస్ అడుగుతూ ఉంటారన్నమాట. అంటే పర్సనల్గా, అంటే అర్థం చేసుకోండి. అలాంటి ఫొటోస్ అడుగుతూ ఉంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. చివరికి మిమ్మల్ని అన్ని రకాలుగా వాడుకున్న తర్వాత మీకంటే కొంచెం బాగున్న, గొప్ప స్థాయిలో ఉన్న అమ్మాయి రాగానే వదిలేసి వెళ్ళిపోతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.